పౌలు పత్రికలు అర్థం కాక అసలు పౌలు పత్రికలే తప్పు అంటున్నాడట ఇవాళ అక్కడ వచ్చి.
వాడి నాశనానికి
వాడికి అర్థం కాదండి. పౌలు మహాజ్ఞానం అండి పౌలు రాసింది. ఏమండి పౌలు పుస్తకాలు నేను చదివే ఎవరిని ఛాలెంజ్ చేశానో చెప్పమంటారా? ఎవరిని ఛాలెంజ్ చేశాను చెప్ప. పౌలు రాసిన పుస్తకాలు చదివి ఎవరిని సవాలు చేశానో చూడండి. The NASA headquarters, three hundred East E Street S W, Washington D C two zero zero two four dash three two one zero. Dear children, NASA శాస్త్రవేత్తలను సవాలు చేసి రాసిన ఉత్తరం అండి ఇది.
అమెరికా అంతరిక్ష పరిశోధన.
అమెరికా అంతరిక్ష పరిశోధనాశాల. మీకు సైంటిస్ట్ అంటే, ఇండియా సైంటిస్ట్ అంటేనే మీరు ఓడిపోతారు. ఇండియాలో సైంటిస్ట్ అయితేనే మీరు గజగజగజలు ఆడిపోతారు మీరు. నేను ఎవరిని ఛాలెంజ్ చేశానో చూడండి పుస్తకంలో, సింహగర్జన ఉంటుంది అక్కడ. శాస్త్రవేత్తలు, నాసా అంతరిక్ష శాస్త్రవేత్తలు సవాల్ చేశానండి. జబ్బ చరిచి
పౌలు పత్రికలు చదివా.
పౌలు పత్రికలు చదివి, అపోస్తుడైన పౌలు పత్రికలు చదివి, జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. ఏంట్రా వెతుకుతున్నారు అంగార గ్రహంలో అని రాశాను ఉత్తరంలో. ఏంటి వెతుకుతున్నారు అక్కడ? జీవం ఉందనా? ఉందా? దొంగలరా మీరు, అక్కడ ఏం లేదు. జీవం భూమి మీద ఉంది జీవరాశి.
జీవము కలిగి ప్రతి దాన్ని భూమి పుట్టింది.
జీవము కలిగిన ప్రతి దానిని భూమి పుట్టించు గాక అని పలికాడు రా దేవుడు.
భూమి పుట్టి
ఒరే దరిద్రులారా, మీరు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు అమెరికాలో. క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన మీరు బైబిల్లో ఉన్న మహాజ్ఞానం అర్థం కాక, బైబిల్లో ఏం రాయబడిందో తెలుసా? ఆదికాండ మొదటి అధ్యాయంలో సృష్టిని సృష్టించినప్పుడు ఈ గ్రహాలను, కోటాను కోట్ల నక్షత్రాలను, ఈ సూర్య కుటుంబాన్ని కలిగించినప్పుడు నేలను చూసి ఆయన ఏమన్నాడో తెలుసా? జీవము కలిగిన ప్రతి దానిని నేల పుట్టించుగాక, అంగారకుడు పుట్టించుగాక అనలేదు, చంద్రుడు పుట్టించుగాక అనలేదు, బుధుడు పుట్టించుగాక అనలేదు, శుక్రుడు పుట్టించుగాక అనలేదు. యావత్తు భూమి మీద కాపురం ఉండుటకు ఒకని నుండి, అపొస్తలుల కార్యాలు పదిహేడు ఇరవై ఆరు, ఒకని నుండి ప్రతి జాతి మనుషులను భూమి మీద పుట్టించాడు రా.
ఆయన ఒక
అక్కడెతుకుతారేట్రా జీవరాశులను వెళ్ళి? ఎందుకురా కోట్ల డబ్బు తగలబెడుతున్నారు ప్రజాధనాన్ని? తిట్టి లేక భూమి మీద ఎందరో ఆకలి చావులు చచ్చిపోతున్నారు. నేల పండలేనందుకు ఆత్మహత్యలు చేసుకున్న ఎందరో రైతులు మన పక్క జిల్లాలో ఉన్నారు.
ఆఫ్రికా ఖండంలో ఒక గింజ, ఒక గోధుమ గింజ లేక, పోషకాహారం లేక ఎందరో లక్షల కొలది చంటి బిడ్డలు చచ్చిపోతున్నారు.
సోమాలియా.
ఈ ఈ కోట్ల రూపాయలు నా సోమాలియాకు తరలిస్తే ఎందరో బ్రతికి బట్ట కడతారు. ఎందుకు ఈ దగులుబాజీ కార్యక్రమాలు? బైబిల్ చదవలేదా నువ్వు? ఒకవేళ ఉంది అక్కడ జీవరాశులు ఉన్నాయని ఉంటే కబడ్దార్ రండ్రా ఛాలెంజ్ కన్నాను. అదే ఉత్తరం
అమెరికా అంతరిక్ష పరిశోధన
ఎవరికి? అమెరికా అంతరిక్ష పరిశోధనాశాలకండి.
NASA.
ఇండియాలో ఉన్న ఈ సైంటిస్టులు బచ్చాగాళ్ళు వీళ్ళంతా
వీళ్ళు అక్కడికే పోతున్నారు పని కోసం.
బైబిల్ ఆధునిక శాస్త్రం.
ఏమనుకుంటున్నారు? బైబిల్ మత పుస్తకం కాదు. ఈ మధ్య.